వినాయకచవితి వేడుకలపై ప్రభుత్వ అధికారులుతగిన నిర్ణయం తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు సురేంద్రారెడ్డి కోరారు. సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ చిత్తూరు నగరంలోని కట్టమంచి చెరువులో వినాయక నిమజ్జనం చేస్తూ ఓ బాలుడు మృతి చెందిన ఘటన కలిచివేసిందన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చిత్తూరులో మాత్రమే వినాయక చవితి వేడుకలను నెలల తరబడి జరుపుకుంటున్నారన్నారు. వినాయక చవితి మొదలై పదకొండు రోజుల పాటు పోలీసులు అనుమతి ఇవ్వాలని, తదనంతరం అనుమతులను రద్దు చేయాలని కోరారు. మున్సిపల్ అధికారులు చెరువుల వద్ద పిల్లలు వెళ్లకుండా గట్టి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
నేను సురేందర్ రెడ్డి, చిత్తూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. ఇప్పుడు మనము నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. కట్టమంచి చెరువులో ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. చెరువులో మునిగి చనిపోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం తీసుకుంటే మనకు ఈ వినాయక చవితి జరిగినప్పుడు ఏ మూడు రోజులు, ఐదు రోజులు, పదకొండు రోజులు మాత్రమే జరుపుకుంటారు. పదకొండో రోజు నిమజ్జనం కానీ ఇలాంటివి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి నెలల పొడుగునా ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇట్లాంటి సంఘటనలు తరచూ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి నేను మన మున్సిపల్ అధికారులకు కానీ, కార్పొరేషన్ అధికారులకు, పోలీసు అధికారులకు నేను అప్పీల్ చేసుకోవడం ఏమంటే, మీరు అనుమతులు కూడా పదకొండు రోజుల వరకే ఇవ్వండి. అంటే ఆ పండగ సమయాల్లో మాత్రమే అనుమతులు ఇవ్వండి. లేకుంటే ఏమవుతుందంటే నెల పొడుగునా ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఆ పదకొండు రోజులు అనుకోండి, మనకు కార్పొరేషన్ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ వీళ్ళంతా అక్కడ ఉంటారు. అక్కడ ఏమైనా జరిగితే కానీ ఇమ్మీడియట్గా వాళ్ళు సేవ్ చేయడానికి అక్కడ ఉంటారనమాట. మరి ఎప్పుడంటే అప్పుడు చేసుకోవడం వల్ల వాళ్ళంతా ఉండరు కదా అక్కడ. కాబట్టి దాని మూలంగానే ఈరోజు నిన్న ఆ అబ్బాయి చనిపోవడం జరిగిందనమాట. ఇంకా అదే కాకుండా ఈ చెరువుల వద్ద కూడా కొద్దిగా పటిష్ట భద్రత, అంటే ఈ కార్పొరేషన్ అధికారులు ఎవరినైనా ఒకరిని అపాయింట్ చేస్తే బాగుంటుంది అక్కడ. ఎందుకంటే ఎవరు లేకపోవడం వల్ల ఈ యొక్క ఈత కోసము వాటి కోసం పిల్లలు తెలియకుండా ఇప్పుడు ఎట్లా సెలవులు కాబట్టి ఇలాంటి సంఘటనలు అనేది వాళ్ళు వెళ్ళడము, అక్కడ దూకడము, ఇంకా లోపల చనిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా పటిష్ట భద్రత అనేది చెరువుల దగ్గర తీసుకునే విధంగా మన మున్సిపల్ అధికారులు కూడా ఆదేశించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నిమజ్జన సమయంలో, విఘ్నేశ్వర నిమజ్జన సమయంలో వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు కూడా పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా నిర్వాహకులు కూడా సరే, ఆ మండప నిర్వాహకులు ఉంటారు కదా, వాళ్ళు కూడా పిల్లల్ని యొక్క నిమజ్జన సమయంలో దూరంగా ఉంచడం కానీ ఇలాంటి చర్యలు ఖచ్చితంగా చేపట్టాలన్నమాట. ఇలాంటి భద్రతా చర్యలు లేకుంటే చాలా ఇబ్బంది. అవం శుభం తెలియని పిల్లలు పాపం తమ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఇక ప్రతి సంవత్సరం కూడా అది ప్రతి సంవత్సరం కూడా ఇలాంటివి జరగకుండా మీరు ఖచ్చితంగా కొన్ని పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని మన మున్సిపల్ అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు అందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ సందర్భాన్ని కోరుకునేమంటే ఈ యొక్క వినాయక చవితి నెలల నెలల తరబడి చేయడం అనేది మన చిత్తూరులో తప్ప ఎక్కడ బయట లేదు. కాబట్టి మొట్టమొదటి దాన్ని నివారించాలి. పండగ సమయాల్లో మాత్రమే విగ్రహాలు పెట్టాలి, నిమజ్జనాలు చేయాలి తప్ప పండగల తర్వాత దయచేసి అనుమతులు ఇవ్వద్దండి. పోలీస్ అధికారులకి నేను చేసే అపీలు, విశ్వ హిందూ పరిషత్ తరఫున నేను చేసే ఒక విన్నపం ఏంటంటే, పండగల తర్వాత దయచేసి అనుమతులు ఇవ్వద్దండి. అనుమతులు ఇస్తే ఇట్లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి దయచేసి ప్రజల ప్రాణాలు మీరు కాపాడాలని ఈ యొక్క కార్పొరేషన్ వారిని, పోలీస్ అధికారులు అందరినీ ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను.